బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ఈరోజు ఆషాఢ పౌర్ణమి ధమ్మచక్ర ప్రవర్తన దినోత్సవ సందర్భంగా యావత్ మంది బౌద్ధులకు, ఉపాసక ఉపాసికలకు అందరికి కూడా నా హృదయపూర్వక బుద్ధ వందనాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ధమ్మచక్ర ప్రవర్తన దినోత్సవం. ధమ్మచక్ర ప్రవర్తన అనగా ఏదైతే తథాగత గౌతమ బుద్ధుల వారు తన ముప్పై ఐదవ ఏట జ్ఞానోదయం పొందాడో, తను పొందినటువంటి జ్ఞానాన్ని ప్రజలకు తెలియచేయాలా లేదా నా ఒక్కడనే అట్టిపెట్టుకొని నేనొక్కడనే ముక్తి మార్గాన్ని పొందాలా అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి క్రమంలో, కాదు కాదు, దీన్ని ప్రపంచంలో ఉన్నటువంటి అందరికి కూడా ఈ యొక్క జ్ఞాన మార్గాన్ని తెలియజేసి వాళ్ళ యొక్క దుఃఖాన్ని మరియు కష్టాలన్నింటినీ తీర్చి తద్వారా వాళ్ళకి విముక్తిని కలిగించాలని చెప్పేసి ఒకే ఒక సదుద్దేశంతో దాదాపు ఏడు వారాల తర్వాత ఈ జ్ఞానాన్ని బోధించాలని చెప్పేసి ఆయన సంకల్పించుకొని ఎవరికి మొదటగా ఈ జ్ఞానాన్ని తెలియచేయాలి అని చెప్పి ఆలోచిస్తూ తను ఇల్లు వదిలిన తర్వాత తనకి గురువులుగా ఉన్నటువంటి ఆలార కలామ, ఉద్ధవ రామపుత్రులు ఇద్దరు కూడా ఎక్కడున్నారని చెప్పేసి ఆయన ఎతికినట్టు ఎతుకుతున్నటువంటి క్రమంలో వారు చనిపోయారన్నటువంటి వార్త తెలియచేసి తెలియంగానే అతడు ఎంతో బాధపడి తదుపరి ఎవరికి బోధించాలన్నటువంటి ఆలోచిస్తున్నటువంటి క్రమంలో ఏదైతే అతనికి ఆరు సంవత్సరాల పాటు అతని తోటి ఉండి జ్ఞానాన్ని కనుగొనే మార్గంలో అనేక కఠోరమైనటువంటి తపస్సులు చేసేటప్పుడు అతనికి సహకరించారో ఒక ఐదుగురు ఆయనతో పాటు ఉన్నటువంటి తన శిష్యులు అనుకోండి లేదా సహోదరులు అనుకోండి, ఒక ఐదుగురు ఆయన తోటి ఉండేటువంటి ఐదుగురికి తెలియచేయాలన్నటువంటి క్రమంలో, సహచరులకు తెలియజేయాలనే క్రమంలో వాళ్ళు ఎక్కడున్నారని చెప్పేసి ఎదుగుతున్న క్రమంలో వాళ్ళు వారణాసిలో ఉన్నటువంటి సారనాథ్ దగ్గర జింకల వనంలో ఉన్నారని చెప్పి కనుక్కొని అటువైపుగా ఆయన ప్రయాణం సాగిస్తూ ఆ జింకల వనం చేరుకున్న తర్వాత ఆ ఐదుగురు పేరే ఒకరు కొండన్న, రెండు బద్దన్న, మూడు మహానామ, నలుగురు వచ్చేసేసి అస్సాజీ, ఐదుగురు వచ్చేసి వత్స. విధంగా తథాగత గౌతమ బుద్ధుల వారు ఈ ఐదుగురిని ఉద్దేశించి జ్ఞాన మార్గం అనేది చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్తున్నాడయ్యా అంటే, నేను ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దుఃఖాన్ని రూపుమాపటానికి నేను కొత్త సరైనటువంటి జ్ఞాన మార్గాన్ని నేను కనుక్కున్నాను. ఐదుగురు శిష్యులకి ఆయన ఒక జ్ఞాన మార్గాన్ని తెలియజేశాడు. ఆ జ్ఞాన మార్గాన్ని తెలియజేయటాన్నే ఈ రోజు మనం ధమ్మచక్ర ప్రవర్తన దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అది ఈ రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ఇదే ఆషాఢ పౌర్ణమి రోజున ఆ యొక్క కార్యక్రమం జరిగింది. కాబట్టి ఈ ఆషాఢ పౌర్ణమి రోజుని మనం ఈ ధమ్మచక్ర ప్రవర్తన జరుగుతుంది. ఒక మధ్య మార్గాన్ని నేను కనిపెట్టాను. ఆ మధ్య మార్గమే అష్టాంగ మార్గము. ఈ అష్టాంగ మార్గాన్ని ఎవరైతే అవలంబిస్తారో వాళ్ళు మాత్రమే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వాటికి అంటి పెట్టుకోకుండా అవసరమైన వాటిని అనుభవిస్తూ, అవసరం లేనటువంటి వాటిని త్యజిస్తూ తమ యొక్క జీవితాలని పరిపూర్ణంగా ఎటువంటి దుఃఖమయం లేకుండా జీవితాన్ని వీళ్ళు అనుభవిస్తారు. ఎందుకంటే ఈ దేశం, ఈ యొక్క భూమి మీద, ఈ యొక్క ప్రపంచంలో దుఃఖం ఉన్నది. ఆ దుఃఖానికి కారణం ఉంది. ఆ కారణాన్ని మనం కనుక్కున్నాను. ఆ కారణానికి మార్గమే ఈ అష్టాంగ. ఒక్కరు కూడా ఈ అష్టాంగ మార్గాన్ని అవలంబించాలని తెలియజేస్తూ, ఆ అష్టాంగ మార్గం ఏంటంటే సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్ప, సమ్యక్ కర్మ, సమ్యక్ వాక్, అదేవిధంగా సమ్యక్ జీవ, సమ్యక్ వ్యాయామ, సమ్యక్ సతి, సమ్యక్ సమాధి. ఈ ఎనిమిదైనటువంటి అష్టాంగ మార్గాల్ని ఏ ఎవరైతే అవలంబిస్తారో వారు పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని అనుభవించి నిర్వాణ మార్గాన్ని అవలంబిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అష్టాంగ మార్గాన్ని అవలంబించాలని చెప్పి తెలియజేస్తూ, అయ్యా ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదు, ప్రతీది కూడా అనిత్యము, అనిత్యము అనాత్మము దుఃఖమయము. అనిత్యం అంటే అది మనిషి దగ్గర నుంచి కూడా ఏ వస్తువు కూడా ఈ ప్రపంచంలో శాశ్వతం కాదు. కొంతకాలానికి అది కంపల్సరిగా నాశనమయ్యేటువంటి నాశన నష్టమయ్యేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఇది ఏది కూడా శాశ్వతం కాదు. అదేవిధంగా అనాత్మమైనది వస్తువు అంటే ఏ వస్తువు కూడా, ఏ మనిషి కూడా స్వతంత్ర ప్రతిపత్తిని కలిగి లేడు. ప్రతిదీ కూడా ఇతర దాని మీద ఆధారపడవలసి వస్తుంది. ఈ ప్రపంచంలో ఇతర దాని మీద ఆధారపడకుండా స్వయం సమృద్ధి కలిగినటువంటి వస్తువు గాని మనిషి గాని లేడు. కాబట్టి మనము ఈ ఇతరుల మీద ఆధారపడేటటువంటి మనకు నాది నేను అనేటటువంటి ఈ అహం వేళ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అహాన్ని విడిచి పరోపకారానికి సహాయపడుతూ మిమ్మల్ని మీరు మంచి మీకు మీరు మంచి చేసుకుంటూ ఈ సమాజ అభివృద్ధికి దోహదపడాలి. కాబట్టి అదే విధంగా దుఃఖం అనేది ఉంది. ఈ దుఃఖానికి గల కారణాలను మనం కానీ అన్వేషించినట్లయితే మనిషి పుట్టుక దుఃఖము, వృద్ధాప్యం దుఃఖము, జబ్బు చేయటం దుఃఖము, అదే విధంగా మరణం కూడా దుఃఖము, వీటితో పాటు పేదరికం కూడా దుఃఖమే. కాబట్టి ఈ పేదరికాన్ని నిర్మూలించాలన్నా, అదే విధంగా ఈ యొక్క మిగతా అయినటువంటి ఈ ప్రాపంచిక విషయాలన్నింటినీ కూడా మనం ఛేదించుకొని ముందుకు పోవాలన్నా మనం అష్టాంగ మార్గాన్ని అవలంబించి మనం మంచి దిశగా పయనించినప్పుడు మాత్రమే మనకి జ్ఞానోదయం కలుగుతుందని చెప్పి ఆయన ఏదైతే ఉందంటే అది భారతదేశం అని ఈ రోజు మనం చెప్పుకుంటున్నాం అంటే కారణము అది తథాగత గౌతమ బుద్ధులు వారు తెలియజేసినటువంటి జ్ఞానమే, అంత తప్ప వేరేది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ధమ్మచక్ర ప్రవర్తన దినోత్సవాన్ని మీ యొక్క దృష్టిలో ఉంచుకొని మీరు మీ జీవితంలో ఎటువంటి చెడు కార్యాలు చేయకుండా అవసరమైతే మంచిని ప్రోద్బలుతూ మంచి పనులు చేస్తూ నలుగురికి సహాయకారి ఉండి కామ ఈర్ష్య ద్వేష మోహాలతో రహితులై ఉండేసి మీరందరూ కూడా మీ జీవితాన్ని సుఖ సంపన్నం చేసుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ Haribabu, the Buddhist Society of India Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షులుగా మీకు వినయ.